అందరికీ నమస్కారం అండి. Sudharani kitchen. ఈరోజు నేను కొర్రమీను చేపల పులుసు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. ఈరోజు నేను కొర్రమీను పులుసు పెట్టి తయారు విధానం చూపిస్తాను, చూడండి. ఇవి చికెన్ అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఇవి కొర్రమీనులు నీట్గా ఫీల్ చేసి మార్కెట్ నుంచి ఇలా చేయించుకొని వచ్చారనమాట మా వారు. వీటిని మూడు సార్లు ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. దీనిలో కావాల్సిన పదార్థాలు చింతపండు, ఇదిగో దీన్ని ఒక వంద గ్రాములు తీసుకొని నానబెట్టి పులుసు తీసి పెట్టాను. టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెన్నపూస అండ్ కల్లుప్పు, కారం, పసుపు అండ్ ఆముదము అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగా కట్ చేసేసి. అయితే వీటిలో కావాల్సినవి ఒక ఒక పెద్ద స్పూన్, ఇది మూడు స్పూన్లు వేస్తున్నాను కారము, మూడు స్పూన్ల దాకా వేస్తున్నా కారం. నెక్స్ట్ వెంటనే కలుపు ఒక ఐదు స్పూన్లు వేసేస్తాను. పసుపు ఒక చిన్న స్పూన్తో వేస్తున్నాను. దీన్ని బాగా కలిపెట్టు పెట్టుకున్నాను, అంతా పట్టేటట్టు పట్టిద్దాం. ఒక వంద గ్రాముల దాకా ఆయిల్ పోసాను. ఇగో నూనె వేడెక్కి వస్తుంది. అలాగే ఆముదం ఆముదం ఒక స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇది వెనపూస, తర్వాత ఆవాలు ఒక స్పూను. ఇది చిట్పట్ట తర్వాత కరివేపాకు. చేప ముక్కలు ఉప్పు కారం పట్టిస్తాం కదా, వీళ్ళు వేద్దాం. అలాగే ఈ ముక్కలు కూడా వేసేద్దాము. టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలకంతా పట్టేటట్టు బాండీని కిందకి పైకి అందాము. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది కదా, రెండు మూడు నిమిషాలు ఉప్పు కారం పట్టింది కదా ముక్కల్ని. తర్వాత చింతపండు పులుసు పోసేసుకుందాం.
రౌండ్గా ఇంకోసారి బాండి తిప్పి మూత పెట్టి ఉడికించుకుందాం. చేపల పులుసు అలా ఒక పావు గంట ఉడికేసుకుంటే హై ఫ్లేమ్లో పెట్టి ఉడుకుతుంది. మూత పెట్టి ఉడికిద్దాము. మంట హైలోనే ఉంది. ఆల్రెడీ పావు గంట ఉడికేసింది కూర. కాస్త చేపల కూర పావు గంట ఉడికితే చాలు అన్నమాట. కొంచెం ఒక స్పూను మెంతిపిండి వేసేసుకుందాము, వేయించి పొడి చేసి పెట్టుకున్నది. ఇది వాసన నీసు వాసన రాకుండా ఉండేది. ఒక స్పూను కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇంకంతే, చేపల కూర పులుసు రెడీ. కొరమైన చేపల పులుసు. ఒకసారి దీన్ని గిన్నెని రౌండ్గా తిప్పుదాం. కొరమైన పులుసు తయారు చేయ విధానము అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. దో ఇంకా చాలా బాగా వచ్చింది. ఏం లేదండి, ఇంకో గిన్నె మారిస్తే ఎక్కడ ముక్కలు పాడైపోతాయని మార్చలేదన్నమాట. టేస్ట్ సూపర్గా వచ్చింది. నేనైతే బ్రౌన్ రైస్లో తినేస్తాను. రాగి సంగటిలో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఇంకెందుకు, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Taste చూసి చెప్తాను. ముక్క బాగా ఉడికింది. సూపర్.